హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుణ్ణి ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటాము. ఓకేనండి, ఇదేంటి అనుకుంటున్నారా? బ్రౌన్ రైస్ కిచిడి అండి. వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుంది. మనం బ్రౌన్ రైస్ మామూలుగా చేసుకుని తిన్నా ఇట్లా చేసుకున్నా చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే దీంట్లో ఎర్రపప్పు కూడా ఉంది. ఎర్రపప్పు కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఓకేనండి, ఈ వీడియో ఎలా చేస్తానో, రైస్ అయితే బ్రౌన్ రైస్ ఎలా చేస్తానో వీడియోలోకి అయితే వచ్చేసేయండి, చూసేద్దాం. ఓకేనా? బ్రౌన్ రైస్ కిచిడి చేయాలంటే ముందుగా మనం ఒక అరగంట సేపు ముందు రెండు గ్లాసులు బ్రౌన్ రైస్ నానబెట్టుకుని మూడో గ్లాస్ అయితే ఎర్రపప్పు నానబెట్టుకోవాలండి. ఎర్రపప్పు గ్లాస్ అండి. ఈ మూడు కలిపి ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం. ఎందుకంటే బ్రౌన్ రైస్ కదా, ఇది కొంచెం మెత్తబడాలి రైస్ అయితేనే. చాలా టైం పడుతుంది కదా ఉడకటానికి, రైస్ ఉడకటానికి. అందుకే ఒక అరగంట సేపు అయితే నానబెట్టాలి. మూడు కలిపేసాం కదా, వాటర్ పోసి టూ టైమ్స్ త్రీ టైమ్స్ కడిగేసుకుని పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకుని వాటర్ పోసేసి పక్కన పెట్టుకుందాము. వాటర్ పోసేసి పక్కన పెడదామండి. ఒక అరగంట సేపు అయితే నీళ్ళలో నానతాయి కదా, తొందరగా ఉడుకుద్ది రైస్ అయితే. ఇగో రైస్ కుక్కర్లో అయితే కిచిడి చేస్తున్నా. ఏం కిచిడి అంటే బ్రౌన్ రైస్ కిచిడి. ఓకేనండి, ముందుగా అయితే రైస్ కుక్కర్ పెట్టేసిన, ఇక ఆయిల్ అయితే పోసేస్తున్నా. ఆయిల్ పోసిన తర్వాత కొంచెం వేడి అవ్వనివ్వాలండి. వేడి అయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఫస్ట్ మనం బిర్యానీ సరుకులు ఉంటాయి కదా, మొత్తం బిర్యానీ సరుకులు అయితే వేసేస్తున్నానండి. వేసిన తర్వాత కొంచెం అవి అయితే ఫ్రై అవ్వనివ్వండి. ఆయిల్ అయితే వేడయ్యింది. ఈ మసాలాలు వేసేసిన కదా, అవి కూడా అయిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత దానికి కావాల్సిన పదార్థాలండి. తర్వాత ఉల్లిగడ్డలు వేస్తున్నా, ఒకసారి కలుపుదామండి. ఆలుగడ్డలు వేసేస్తున్నా, క్యారెట్స్, టమాటోస్ ఇవన్నీ వేసుకుని కాసేపు మగ్గనిద్దామండి. దీంట్లోనే సాల్ట్ కూడా వేసేస్తున్నాను. సాల్ట్ వేస్తే కొంచెం అన్నీ మగ్గుతాయి కదా. సరిపడ సాల్ట్ ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుందామండి. నేను రైస్ కుక్కర్లోనే చేస్తున్నా బ్రౌన్ రైస్ కిచిడి. ఒకసారి మూత తీసి చూద్దాము. ఇది చాలా మటుకు మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడైతే ఒక ఒక స్పూనుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా.
ఇప్పుడైతే మనం పుదీనా వేస్తున్నానండి. పుదీనా, కరివేపాకు కలుపుకుని కాసేపు మూత పెడదాము. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. కలుపుతున్నా. మనం రైస్ రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాము, ఒక గ్లాస్ ఏమో ఎర్రపప్పు తీసుకున్నాం కదా. దానికి ఇప్పుడు మనం సిక్స్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఇదిగోండి వాటర్ అయితే పోస్తున్నా. వాటర్ అంతా మరిగిన తర్వాత అప్పుడు రైస్ వేసుకుందాము. మూత అయితే పెడతామండి. వాటర్ మరగాలి కదా. మూత తీసి చూద్దామండి. ఇగో మసులుతున్నాయి కదా వాటర్. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం లైట్గా కారం వేద్దాము, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసినాం కదా. తర్వాత పసుపు వేసుకుందామండి. పసుపు తగినంత, ఓకేనా. ఒకసారి తిప్పుదాము, కలుపుదామండి. ఇప్పుడు మసిలిపోయినాయి కదా వాటర్, మరిగినాయి, బాగా మరిగినాయి కదా. దీంట్లో అయితే కడిగిపెట్టిన నానబెట్టిన బ్రౌన్ రైస్, రెడ్ రైస్ కాదండి, బ్రౌన్ రైస్ ఎర్రపప్పు వేసేద్దాం. దీంట్లో వేసేస్తున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన, ఎందుకంటే బ్రౌన్ రైస్ తొందరగా అవ్వాలి కదా, అందుకనేసి ఒక హాఫ్ అన్ అవరే నానబెట్టినానండి. ఏంటంటే ఇది బ్రౌన్ రైస్ మనకి మంచిగా వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది కదా, అందుకు. ఓకేనా. ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేస్తే అయిన తర్వాత చూద్దాము. కిచిడి అయితే ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. బ్రౌన్ రైస్ కిచిడి ఇక చాలా వరకు దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది. చూడటానికి చాలా బాగుంది కదా. వెయిట్ లాస్కి అయితే బాగా పనిచేస్తుందండి, ఎందుకంటే బ్రౌన్ రైస్ ఉంది కదా. ఓకే, కాసేపు అయితే మూత పెట్టి అట్లానే ఉంచుదామండి. కాసేపు అట్లా ఉంచితే అయిపోతుంది. కిచిడి ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. కిచిడి అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉంది కదా, చాలా బాగుంది. ఇప్పుడైతే నేను రైస్ కుక్కర్లో చేశాను కదా, రైస్ కుక్కర్ అయితే బంద్ చేసేస్తున్నాను. ఒక ప్లేట్లో అయితే పెట్టుకొని చూపిస్తాను, ఓకేనా అండి. కిచిడి అయితే పెట్టేసుకున్నా, రెడీ అయిపోయింది చూడండి. ఎంత ఎంత బాగుందో చూడటానికి. మీరు కూడా ట్రై చేయండి.
ఓకేనండి, బాబాయ్. ఇంతవరకు మా వీడియో చూస్తారనుకుంటున్నా. Thank you so much అండి. మీరు కూడా ట్రై చేయండి, వెయిట్ లాస్ కూడా బాగా పనిచేస్తుంది. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంతవరకు మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thank you so much అండి. ఇంకా ఎవరన్నా అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే అయితే ప్లీజ్ అండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వటం మర్చిపోవద్దు. ఓకేనండి, bye, thank you so much.